నాకు అస్సలే టెన్షన్ ఉండదు ఇక.
కతాయి సందడిగా ఆగలేని తొందరగా సాగుతున్న ఈ పయనం.
మా ఆడకట్టుకు బస్టు ఎప్పుడన్నా అడిగినామనుకో రూపాయి పుట్టది, మూడు వందల రూపాయలు జుర్మానానట. అది మస్తు మంచిది నిజంగా. అది ఎప్పుడు అడిగినా కానీ రూపాయి కూడా లేవని అన్నది. లేవా లేవా?
ఎంత మోసమా, ఇన్ని కుట్రలా! మీరంతా కలిసి మా బాసుని మోసం చేస్తారా? ఇప్పుడే చెప్పేస్తాను.
నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
ఇగో నాకు అర్జెంట్ ఒక పదివేల రూపాయలు అవసరం ఉన్నది, చిట్టికి తక్కువ పడుతున్నాయి. ఇక ఆడకట్టోళ్ళందరి దగ్గరకు పోయి ఇప్పటిదాకా అడిగచ్చిన, నా దగ్గర లేవు నీ దగ్గర లేవు అనబట్టే. ఇక ఆడ చిట్టి కాడ మళ్ళీ కట్టలేమనుకో మూడు వందల రూపాయలు జుర్మానానట. ఎట్లా ఏం పాడు, నాకు నెత్తే ఖరాబ్ అవుతుంది. మా దోస్తు మొన్న పండుగ చేసింది, ఇక సప్పుందాక మా దోస్తుకే ఫోన్ చేస్తా. అది మస్తు మంచిది నిజంగా. అది ఎప్పుడు అడిగినా కానీ రూపాయి కూడా లేవని అన్నది. నాకనంగానే జల్దీ ఆడిడ షేప్ అయి తీసుకొచ్చన్నా కానీ మళ్ళీ నాకు ఇత్తది తెలుసా. మస్తు మంచిది అది. దానంత మంచిగా అసలు మా ఆడకట్టుకు కూడా లేరు తెలుసా. దానంత మంచిగా అసలు మా ఆడకట్టుకు కూడా లేరు తెలుసా. మా దోస్తులలో కూడా అది ఒక్కతే మంచిది. నీకోసమా ఏ నేను ఏ బాధపడినా కానీ తీసుకొత్తనే అని అంటది. అది మొన్న పండుగ చేసింది మళ్ళీ. ఇక పైసలు కూడా ఉన్నాయచ్చు, కట్నాలు బాగా వచ్చినాయి, కట్నాలు బాగా వచ్చినాయి. నేను పోయినా కదా మొన్న మత్తు మంది చుట్టాలు వచ్చిర్రు, మత్తు కట్నాలు వచ్చినాయి. ఇక దానికే ఫోన్ చేస్తా, అదైతే నెత్తది. ఓళ్ళు ఇయ్యరు. మా ఆడకట్టుకు బస్టు ఎప్పుడన్నా అడిగినామనుకో రూపాయి పుట్టది. మా ఆడకట్టుకు బస్టు ఎప్పుడన్నా అడిగినామనుకో రూపాయి పుట్టది.
ఏంటి షాక్ అయ్యావా?
దానికి ఫోన్ చేస్తేనే పోపిగా నాకు అస్సలే టెన్షన్ ఉండదు ఇక, నాకు అస్సలే టెన్షన్ ఉండదు ఇక. దాని నోట్లకెళ్ళి ఒక్కసారి కూడా లేవే నా దగ్గర పైసలు అని అన్నది. హలో, మంచున్నవాయ్, ఏం చేస్తున్నావే? కాలేదు అండు ఇంకా. ఇగో నాది ఇప్పుడు అయిందే, ఇప్పుడు అండినా కూసున్న బీడీలు ఎత్తున్నా. ఏ ఏం లేదే, అర్జెంట్ ఒక పదివేల రూపాయలు అవసరం ఉన్నదే, ఇక నీ దగ్గర ఉన్నాయేమో అని ఫోన్ చేసిందే. ఇయ్యుగన్నే ఒక పదివేల రూపాయలు. లేవా లేవా? దాని నోట్లకెళ్ళి ఒక్కసారి కూడా లేవే నా దగ్గర పైసలు అని అన్నది. నేను ఎంత ఆశ పెట్టుకున్నా నిన్ను విత్తవని. బస్టు రండ బస్టు రండ రూపాయి పుట్టద్దని దగ్గర. మొన్న అడిగితే నేను ఐదు వందల రూపాయలు చేప ఇచ్చిన. మళ్ళీ మొన్న పండుగ ఎత్తే కూడా మా దోస్తే కదా అని రెండు వందల రూపాయల కట్నం పెట్టిన, రెండు వందల రూపాయల కట్నం పెట్టిన. ఇవాళ పదేళ్ళ రూపాయలు లేవంటుంది. కట్నాల బుక్కు నేను రాసిన, కట్నాల బుక్కు నేను రాసిన. ఇరవై వేల రూపాయల కట్నాలు వచ్చినాయి. మత్తు మంది వచ్చిర్రు చుట్టాలు, మంచిగా ఐదు ఐదు వందలు వెయ్యి వెయ్యి రూపాయలు పెట్టిర్రు. అవన్నీ ఏం చేసుకున్నది ఇప్పుడు?
మొన్ననే పండుగ చేసింది, ఇప్పుడే ఖర్చు అయిపోయినాయి ఇరవై వేల రూపాయలు. అలాకెళ్ళి ఒక పదేళ్ళు ఇస్తే ఏమవుతుండే? అలాకెళ్ళి ఒక పదేళ్ళు ఇస్తే ఏమవుతుండే? మత్తు బాధ అనిపిస్తుంది ఇట్లా ఎత్తే దోస్తులు. ఎప్పుడు అడిగినా కానీ రూపాయి లేవు రూపాయి లేవు అని అంటారు. మస్తు మంచిదనుకున్నా ఇంకా నేను, మస్తు మంచిదనుకున్నా ఇంకా నేను. బస్ట్ ముఖం దాని చేతులకు జట్టలు పుట్టని అడ్డమైన ముఖంది, దరిద్ర ముఖంది, ఎప్పుడు లేవు లేవని అంటది పైసలు అడిగితే. సన్నం కడ్డు లేదు నిజంగా, సన్నం కడ్డు లేదు నిజంగా. ఓళ్ళకి అడిగినా కానీ లేవు లేవని అంటుర్రు. ఇయ్యకపోని నా దగ్గరనే పదిహేను వేల రూపాయలు ఉన్నాయి దాస పెట్టుకున్నాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నా దగ్గరనే పదిహేను వేల రూపాయలు ఉన్నాయి దాస పెట్టుకున్నాయి. అవి కొత్త ఉన్నాయి లోట్లని నేను తీయ ధైర్యంగా అట్లనే ఉంచి అందరికి అడిగచ్చిన, లేవు లేవంటుర్రు. అవే కడతా, ఏం చెప్తూ మరిగా.